ఉన్నాం. మన శాసన మండలిలో కూడా డిమాండ్ చేశాను. రేపు ఆగస్టు రెండో వారంలో కూడా శాసన మండలి సమావేశాలు జరుగుతాయి. ఖచ్చితంగా ఈ యొక్క యాభై ఏడు మేము అమలు కోసం శాసన మండలిలో నా యొక్క వాయిస్ ని వినిపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సాయి శ్రీనివాస్, ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షులు మరియు ఫ్యాప్టో చైర్మన్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ కేంద్రాల వద్ద రెండు వేల మూడు డిఎస్సి టీచర్లు అందరూ కూడా చేస్తున్న ఆందోళనకు పూర్తి స్థాయిలో అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా మద్దతు పలుకుతూ ఉన్నాయి. దీనికి ప్రధానమైన కారణం రెండు వేల మూడులో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేటివ్ కారణాలతో రెండు వేల నాలుగులో వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇచ్చారు. అయితే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత ఇచ్చినటువంటి సిపిఎస్ విధానాన్ని అమలు చేయడంలో వీళ్ళని కూడా ఆ పరిధిలో తీసుకురావడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలోనే అనేక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో మేము మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు దీని మీద న్యాయం చేస్తామని చెప్పి రెండు సమావేశాల్లో మాట్లాడి చివరికి వచ్చేసరికి వీళ్ళు కూడా జీపీఎస్ మేము మెరుగైంది అమలు చేస్తామని గత ప్రభుత్వం చెప్పడం వాళ్ళ యొక్క కపట నాటకానికి తెరతీశారు. దానికి అనుగుణంగానే గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ఉపాధ్యాయ ఉద్యోగ రంగాలన్నీ కూడా ఏకతాటిపై నిలబడ్డాయి. ఈరోజు చూసినట్లయితే దేశంలో పదహారు రాష్ట్రాల్లో ఈ కొత్త పెన్షన్ స్కీమ్లో కాకుండా పాత పెన్షన్ స్కీమ్లోకే రెండు వేల నాలుగు ఇచ్చిన మెమో నెంబర్ యాభై ఏడుని అమలు చేస్తూ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈ రాష్ట్రంలో ఇంకా అమలు చేయడంలో మేనమేషాలు లెక్కించడంలో మేము కూడా ఇప్పుడు రోడ్ల మీద ఎక్కాం. తప్పనిసరిగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి భవిష్యత్ కార్యాచరణ కూడా నిర్ణయించి రెండు వేల నాలుగు డిఎస్సి వాళ్ళందరికీ కూడా మన ఉపాధ్యాయులు కేవలం ఆరు వేల ఐదు వందల మంది, పోలీస్ సోదరులు ఇతర డిపార్ట్మెంట్లు కలిపి మూడు వేల మంది, తొమ్మిది వేల ఐదు వందల మంది మాత్రమే ఈరోజు ఈ పరిధిలోకి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఈ తొమ్మిది వేల ఐదు వందల మందికి న్యాయం చేసే వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఏకతాటిపై ఉండి ఈ రెండు వేల నాలుగు వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ స్కీమ్ అమలు చేసే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి దీని మీద హెచ్చరిస్తా ఉన్నాం.
గోదావరి జిల్లా. మరి ఈరోజు రెండు వేల మూడు డిఎస్సిలో అపాయింట్ అయిన టీచర్స్ అందరూ కూడా మరి ఏదైతే పిఎఫ్ఆర్డిఏ చట్టం ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగులో తీసుకొచ్చారు, మరి దానికి ముందు అపాయింట్ అయిన వీళ్ళందరికీ కూడా మరి సిపిఎస్ అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ సిపిఎస్ని అమలు చేయకుండా మరి ఓపీఎస్లోకి తీసుకురావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇటీవల యాభై ఏడు మెమో ఇచ్చింది. అది డిమాండ్ చేస్తా ఉన్నాం.
కట్టా శ్రీనివాసరావు, రెండు వేల మూడు డిఎస్సి టీచర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్. ఈరోజు కేంద్రం ప్రభుత్వం.